హాయ్ అండి, welcome to Pallavi old city, all recipes in simple old city style. ఈరోజు రెసిపీ కొబ్బరి బిస్కెట్లు అండి. ఎంతో హెల్తీగా చేశాను. తక్కువ ఆయిల్తో, తక్కువ చక్కెరతో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే కొబ్బరి బిస్కెట్లు ఈజీగానే మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేను కొబ్బరి బిస్కెట్లకు ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అందులోకి సగం బొంబాయి రవ్వ తీసుకున్నాను. అలాగే సేమ్ క్వాంటిటీ బొంబాయి రవ్వ తీసుకున్నంత క్వాంటిటీయే కొబ్బరి పొడిని తీసుకోండి. అలాగే ఇందులోకి వన్ స్పూన్ అంతా నువ్వులను కూడా వేయండి. అలాగే వన్ స్పూన్ అంతా నెయ్యిని కూడా వేసేసి కొంచెం చిటికెడంతా ఉప్పును కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది కలిపాక మనము మూడు టేబుల్ స్పూన్ అంతా షుగర్ని కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయిపోవాలి. మనం కలిపితే అన్నీ కూడా కలిసిపోయే విధంగా కలిసిపోయే విధంగా అంతా కూడా పైకి కిందికి మంచిగా చుట్టూరా కలుపుతూ బాగా కలిపేసుకోవాలి. ఈ నెయ్యి వేసాం కదా, నువ్వులు ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసిపోవాలి. సో రెండు నిమిషాల పాటు మంచిగా కలపాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు పోసి పిండిని పిండి ముద్దలాగా కలిపేయాలి. మరీ సాఫ్ట్గా తడపొద్దు, గట్టిగా తడపాలి అన్నమాట. సో కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలిపేయాలి. సుమారుగా నాకు ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ కంటే కూడా తక్కువ వాటరే పడింది. సో అందుకే కొంచెం కొంచెంగా వేసుకుంటూ మంచిగా కలుపుతూ గట్టి పిండి ముద్దలాగా చేసుకోవాలి. అలా అని సాఫ్ట్ చేయొద్దు, అలా అని కూడా ఎక్కువ వాటర్ని వేయొద్దు. స్లో స్లోగా మనము కొంచెం కలుపుతూ ఉంటేనే పిండి అనేది గట్టి పడిపోతుంది. చూసారు కదా, ఇలా గట్టి పడాలి. మనం ప్రెస్ చేస్తే కూడా కొంచెం సాఫ్ట్, అలా అని కాకుండా కొంచెం గట్టిగా కాకుండా మీడియంగా ఇలా వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీని అంతా ఒకసారి మంచిగా కలిపేసి పిండి ముద్దని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు ఇవి బిస్కెట్స్కి ఫ్రై చేయడానికి కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి మీడియం ఫ్లేమ్ పైన హీట్ ఎక్కనివ్వాలి. ఇప్పుడు మనము తడుపుకున్నటువంటి పిండిని త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా రోల్ లాగా చేసేసి మనకు నచ్చిన షేప్ లాగా బిస్కెట్స్ని నైఫ్తోని ఇలా కట్ చేసేసేయాలి. అదేవిధంగా మిగతా పిండి ముద్దల్ని కూడా రోల్ చేసేసి ఇదే విధంగా బిస్కెట్స్ అన్నిటిని కూడా కట్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతేనండి, ఇదే విధంగా మిగతా అన్నీ కూడా త్రీ రోల్స్ని చేసేసి బిస్కెట్స్ అన్నిటిని కూడా కట్ చేసేసుకోవాలి. ఈ రైనీ సీజన్లో పిల్లలకి కాల్షియం కొరవ కాకుండా హెల్తీగా నువ్వులను యాడ్ చేసాము. అలాగే షుగర్ కూడా చాలా తక్కువ వేసాము. సో బిస్కెట్స్ అనేటివి మైల్డ్ టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా. సో ఇప్పుడు ఈ నూనె వేడెక్కాక ఈ బిస్కెట్స్ అన్నిటినీ కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. కొంచెం కలర్ మారేంత వాటి తర్వాత వీటిని అటు ఇటు కదుపుతూ తిరిగేసుకోవాలి.
వీటిని వేసిన వెంటనే కలపకూడదు, ఒక మంచి కలర్ రాగానే తిప్పేసేయాలి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. మంచి బ్రౌనిష్ కలర్లో రాగానే వీటిని అన్నిటినీ కూడా తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవడమే. ఇదే విధంగా మిగతావన్నిటిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ రైనీ సీజన్లో పిల్లలు స్కూల్ నుండి రాగానే ఏదో ఒక స్నాక్ అడుగుతూ ఉంటారు కాబట్టి ఇలాంటివి హెల్తీ స్నాక్స్ బిస్కెట్స్ చేసి పెడితే చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఇందులో వేసిన నువ్వులు, కొబ్బరి పొడి కాల్షియంకి హెల్ప్ఫుల్ అవుతాయి. సో మీరు కూడా నచ్చితే ఈ రెసిపీని ట్రై చేయండి. Please like, share and subscribe. చాలా సింపుల్ రెసిపీ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోగలిగే రెసిపీ ఇది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకటి విరిచి చూపిస్తాను చూడండి, ఎంత ఈజీగా విరిగిపోయిందో. చాలా సాఫ్ట్ అండ్ టేస్టీగా ఉంటుంది. అంతేనండి, simple recipe. Thanks for watching.